నమస్కారం. భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి పందాలో ఐదు కోట్ల మంది ఆంధ్ర ప్రజలకి మేలు చేయటానికి ప్రత్యేకంగా దళితోద్ధారకులైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నరేంద్ర మోదీ గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వరంగ సమగ్రాభివృద్ధి తీసుకురావటానికి, ప్రజల కళ్ళల్లో ఆనందం చూడటానికి, సర్వతోముఖాభివృద్ధికి ప్రతి పల్లె వికసించాలని, ప్రతి పంచాయతీ వికసించాలని, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులు అంగరంగ వైభవంగా ఎద- ఎదిగించేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నిజంగా కూడా చదువుకున్నటువంటి వ్యక్తులు, అదేవిధంగా ఉన్నత విద్యను అభ్యసించినటువంటి మేమందరం కూడా ప్రజల కళ్ళలో ఆనందం చూడటానికి పవన్ కళ్యాణ్ గారి వెనుక, చంద్రబాబు నాయుడు గారి వెనుక మేము ప్రయాణం చేస్తున్నాం. ఈ సందర్భంలో, ఈ క్రమంలో భాగంగా మేము నెల్లూరులో మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా నెల్లూరు రావటం చాలా సంతోషం. మేము ఒకటే మేము ఒకటే ఆశిస్తూ ఉన్నాం, ప్రజల పల్లకి మోయటానికి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు, లక్ష్యాలు ప్రత్యేకంగా నెరవేరాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మాకిచ్చినటువంటి పదవులతోటి మేము ఆ చైర్మన్ గారితోటి కలిసి మేమందరం కూడా రాష్ట్రం అంతా కూడా పర్యటించి వారిద్దరు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు కళ్ళు వెన్నుముకలాగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు తీసుకొచ్చి దళితుల్లో ఐక్యతతో పాటు దళితుల్లో వాళ్ళ ఉద్ధరణకు ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్ నుంచి అట్టడుగు నుంచి వాళ్ళు అత్- అత్యున్నతంగా ఎదిగేంత వరకు కూడా ప్రతి గ్రామంలో అంబేద్కర్ గారు చెప్పినట్టు భారతదేశం అభివృద్ధి చెందటం అంటే అద్దాల మేడల రంగుల గోడలు కాదు, ఒక వ్యక్తి నైతికంగా అభివృద్ధి చెందినప్పుడు దేశం అభివృద్ధి చెందినట్లు అనేటువంటి విషయాన్ని ప్రజల్లో మేము మేధోమదనం ఏర్పాటు చేసి ప్రతి పంచాయతీలో కూడా ఒక్కొక్క గ్రామాన్ని ఆదర్శవంతమైనటువంటి గ్రామంగా తీసుకురావటానికి కూడా మా చైర్మన్ గారి సహకారంతో మేము ముందుకెళ్ళబోతున్నాం. నిజంగా కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. దళితులకి వాళ్ళ ఉద్ధరణకు, వాళ్ళ పురోభివృద్ధికి ఖచ్చితంగా మా వంతు సహకారం తోడ్పాటు ఎల్లవేళలా ఉంటుందని తెలియజేస్తాం.
మా చైర్మన్ గారు రాయలసీమ పర్యట పర్యటనగా మొత్తం కూడా చిత్తూరు జిల్లా కడప అన్నీ కూడా ఆ, తిరిగారు. ఈరోజు ఇక్కడ నెల్లూరుకి రావడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా కృతజ్ఞతలు. ఎందుకంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు బాగా ఎస్సీల్ని ఎక్కడున్నారని కూడా తెలియకుండా అతల్ పాతాళానికి తొక్కి పడవేసింది. ఏ లోన్ కానీ ఏది కానీ లేదు. అలాంటి ఈరోజు ఎన్డీఏ కూటమి ద్వారా ఈరోజు మాకు ఒక మంచి ఉన్నత భావం కలిగిన, మంచి ఉన్నత భావం కలిగి నేను ఏదో సమాజానికి చేయాలి అని ఇంతకుముందే తను నిరూపించుకొని మా చైర్మన్ గారు ఈరోజు ఆ పదవిని తీసుకొని ఆ పదవి అలంకారప్రాయంగా కాకుండా ప్రతి ఒక్క దళితుడికి న్యాయం చేయాలనే మంచి ఉన్నత భావం కలిగిన చైర్మన్ గారిని ఉండడం మా అదృష్టం. అదేవిధంగా డైరెక్టర్లుగా మేమేదో పదవి తీసుకున్నామని కాకుండా బాధ్యతారహితంగా కాకుండా బాధ్యతగా ప్రవర్తించి ప్రతి దళితులు ఎక్కడైతే వెనకబడి ఉంటున్నారో వాళ్ళందరూ కూడా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా వాళ్ళని డెవలప్మెంట్ చేసి వాళ్ళు ముందుకు తీసుకువెళ్ళాలనే ఒక ఉన్నత భావం కలిగి మేము ఈ- ఈ- ఈ పదవి తీసుకోవడం జరిగింది. ఇది మేము బాధ్యతగా చేస్తామనేసి మా మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ప్రజల మధ్యలోనే ఉంటాయనేసి, అదేవిధంగా మా చైర్మన్ గారు కూడా మంచి నిర్ణయం తీసుకుంటారు కాబట్టి మా చైర్మన్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేమందరం డైరెక్టర్లుగా కట్టుబడి ప్రజలకు అందరూ కలిసి ప్రజలకు ఉన్నత భావంలోకి తీసుకొని వచ్చి వాళ్ళ ఆర్థిక అభివృద్ధిలోకి నడిపిస్తామని ఎస్సీ కార్పొరేషన్ ద్వారా తెలియజేసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ ఈరోజు ఈ మీడియా సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఉన్న ఎస్సీ మాలా యువత అభివృద్ధికి, ముఖ్యంగా స్వయం ఉపాధి అభివృద్ధికి తీసుకుంటున్న చర్యల్లో భాగంగా ఎస్సీ కార్పొరేషన్ని మరింత బలోపేతం చేయడం కోసం, ఎస్సీ కార్పొరేషన్ స్థితిగతుల్ని తెలుసుకోవడం కోసం అన్ని జిల్లాల్లో పర్యటన చేపడతా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు నెల్లూరు జిల్లాలో ఆ, పర్యటన చేపట్టడం జరిగింది. ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న ముఖ్యమైన దళిత నాయకులతోటి ఒక సమావేశం నిర్వహించాం. వారి నుంచి విలువైన సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. దాని తర్వాత డిపార్ట్మెంటల్ రివ్యూ కూడా నిర్వహించాం. ఎలా కార్పొరేషన్ నడుస్తూ ఉంది, ఎలాంటి ఆ, ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది కార్పొరేషన్, ఈరోజు అనేక ఛాలెంజెస్ ఉన్నాయి. ఎందుకంటే గత ఐదేళ్ళ పాటు కార్పొరేషన్ని పూర్తిగా నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితి, ఎలాంటి ఆ నిధులు లేవు, దాంతోపాటు నియామకాలు కూడా ఆపేశారు. స్టాఫ్ స్కార్సిటీ ఉంది గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల. ఎటువంటి ఒక్క చిన్న లోన్ కూడా ఎస్సీ మాల యువతకి కార్పొరేషన్ ద్వారా అందించినటువంటి పాపాన గత ఐదు సంవత్సరాలు జరగలేదు. సో కాబట్టి ఒక పూర్తిగా పాడైపోయిన వ్యవస్థను రిపేర్ చేసి మళ్ళీ గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం ఈరోజు ప్రభుత్వం తరఫున చేస్తా ఉన్నాం సో కార్పొరేషన్ ఈరోజు ఉన్న పరిస్థితి నుంచి మరింతగా మెరుగుపరచాలి, మరింతగా రాష్ట్రంలో ఉన్నటువంటి మాల యువతకి, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మాల యువతకి ఎక్కువగా మెరుగైనటువంటి, ఎందుకంటే కోవిడ్ తర్వాత ఆ, అవకాశాలు ఆలోచనలు ఆశలు చాలా ఆ, మారిపోయినాయి కాబట్టి సో దానికి అనుగుణంగా మాల యువతకి ఏ విధంగా స్వయం ఉపాధి అవకాశాలు కల్పించాలి మారుతున్న మార్కెట్స్ డిమాండ్ అనే ఉద్దేశంతో ఒక సమీక్ష మరియు ఒక స్టడీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తా ఉన్నాం సో గత గతంలో జరిగినటువంటి లోటుపాట్లు సరిచేస్తూ ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశలు, ఆకాంక్షలకి, ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ని తయారు చేయాలనేది ప్రభుత్వ లక్ష్యంగా పనిచేస్తా ఉన్నాం సో తదనుగుణంగా ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు చేపడతా ఉందో దాంట్లో భాగంగా కార్పొరేషన్ ద్వారా కూడా మాల యువతకి మెరుగైన మంచి అవకాశాలు కల్పించి రానున్న రోజుల్లో ఈ మాల యువత, మాల సమాజంలో ఉన్నటువంటి యువత యువకులందరూ కూడా ఆర్థికంగా ఆ, స్వతంత్రులయ్యే విధంగా కార్పొరేషన్ ద్వారా త్వరలో కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నాం. దానికి ప్రాథమికంగా ఒక అవగాహన కోసం సమాచారాన్ని సేకరించడం కూడా ఈ సమీక్ష నిర్వహించడం జరిగింది. ఉదయం కూడా అనేక సలహాలు, సూచనలు పెద్దల నుంచి వచ్చినాయి, కమ్యూనిటీ లీడర్స్ నుంచి. వాటన్నింటిని కూడా పరిగణలో తీసుకొని ఆ, గౌరవ మంత్రివర్యులకి అలాగే ముఖ్యమంత్రి వర్యులకి వాటిని నివేదించి తదనుగుణంగా ఎస్సీ మాల యువత యొక్క సమగ్ర అభివృద్ధికి పూర్తిగా ప్రభుత్వం నుంచి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలి, ఎలాంటి యాక్టివిటీస్ చేయాలి, ఎలాంటి ప్రోగ్రామ్స్ ఇవ్వాలి, ఎలాంటి ఈ ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ అందించాలనే దానికోసం ఖచ్చితంగా ఎస్సీ కార్పొరేషన్ పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్రంలో ఉన్న మాల యువత యొక్క అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడింది. తదనుగుణంగా గతంలో ఏదైతే మాల యువత తీవ్రంగా నష్టపోయి ఉన్నారో ఆ నష్టాన్ని కూడా పూర్తిగా పూడ్చేటువంటి బాధ్యతని కూటమి ప్రభుత్వం తీసుకుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.